Most awaited film Game Changer pre release ఈవెంట్కి పవర్ స్టార్ Pawan Kalyan గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు కదా, ఒక ప్రేక్షకుడిగా మీకు ఎలా అనిపిస్తుంది?
నేను కూడా Pawan Kalyan ఫ్యాన్. నేను ఇంకా మంచిగా బాగుంటుంది.
ఆ, ఆ,
వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళు వాళ్ళతో మంచి బాండింగ్ కూడా ఉంది వాళ్ళిద్దరూ.
ఆ, ఓకే. అంటే ఆఫ్టర్ సో మెనీ డేస్ కదా ఒక స్టేజ్ పైన రామ్ చరణ్ గారు అండ్ పవర్ స్టార్ Pawan Kalyan గారు కనిపించడం, సో దానికోసం మీరు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు?
చాలా ఎగ్జైట్గా ఉన్నాం.
ఆ,
అంటే డిప్యూటీ సీఎం కదా పవన్ కళ్యాణ్, ఇప్పుడు చాలా జరుగుతుంది.
ఆ, ఓకే.
ఇంకా రామ్ చరణ్ మూవీ ఉంది కదా, అది ఇంకా బాగా బ్లాక్ బ్లాక్ బస్టర్ అవుద్ది.
ఆ, అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ విజయవాడలో జరుగుతున్నట్టు తెలుస్తుంది, మీరు వెళ్ళేదానికి ఛాన్స్ ఉందా?
ఓకే,
విజయవాడ వెళ్తారా మీరు?
మేము వెళ్ళేదానికి కుదరదు,
ఆ, ఓకే. పోనీ గేమ్ చేంజర్ సినిమా పైన మీరు ఎంత ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు?
బాగా ఎక్స్పెక్టేషన్తోనే ఉన్నాము.
ఆ,
ఆ మూవీ వస్తే మేము తప్పకుండా వెళ్తాము.
ఆ. అయితే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ పైన first time power star Pawan Kalyan గారు రెస్పాండ్ అయ్యారు ఇవాళ.
ఓకే
కొన్ని సంచలన కామెంట్స్ కూడా చేశారు.
ఓకే,
ఆ, ఎప్పుడైతే ఒక ప్రాణం చనిపోయిందో అప్పుడే అల్లు అర్జున్ గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించుంటే బాగుండేది, సీఎం రేవంత్ రెడ్డిని ఈ విషయంలో ఏ తప్పు పట్టాల్సిన అవసరం లేదు అని కొన్ని కామెంట్స్ చేశారు.
అవును
దాని గురించి మీరేమంటారు?
అవును, అది నిజమే.
ఆ,
స్టార్టింగే అది మాట్లాడుంటే సరిపోయి ఉండేది.
ఓకే.